ఫోన్లన్నీ సైలెంట్లో పెట్టుకుంటే బేఫికర్ అవుతుంది.
మీరు అనకన్నా మీరు ఏదైతే ఆడ మీరు ఆడ ఏదైతే అన్నారో.
ఓకే, రైతులు ఏ విధంగా గోస పడుతున్నారు ఎరువులకు, ఫర్టిలైజర్లకు అనేది తెలియజేయడానికే. ఎందుకంటే నిన్న ఒక పెద్ద మనిషి పెద్ద మాట మాట్లాడాడు, మాజీ ఎమ్మెల్యే గారికి తెలియదా కేంద్ర ప్రభుత్వం యూరియా ఇస్తుందని అని మాట్లాడాడు. మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎప్పుడు కుదర రాలేదు సార్. సర్ఫేస్ స్టాక్సే పెట్టినాం, బఫర్ స్టాక్స్ పెట్టింటాం, ఎక్కువ ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ పెట్టింటాం. కానీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, కేంద్రం మీద దొబ్బుతున్నారు. కానీ మేము కూడా అప్పుడు ప్రతిపక్షంలోనే ఉంటాం కదా కేంద్రానికి, అది ఎట్లా మర్చిపోయారు సార్ మీరు? నోరు ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారా? మేము కూడా పది పదేళ్ళు బీజేపీతో కొట్లాడుకునే కదా ఆ రోజు యూరియా ఫర్టిలైజర్లు అన్ని తెచ్చిపెట్టింది, రైతు బంధు కానీ రైతు ఏదున్న బీమా కానీ ఇచ్చింది. ఈరోజు మీకెందుకు చేతనైతే లేదు గది చేయనీకే? ఈరోజు పది ఎకరాలకు రెండు సంచులు ఇస్తారా యూరియా? ఇది రైతాంగం చేసే, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేసే మేలా ఇది? ప్రతిపక్షంలో ఉన్నాము, తప్పకుండా ప్రశ్నిస్తాము, ఎదుర్కొంటాము. చేతనైతే జాబ్ చెప్పు, చేతనైతే పని చేయి, చేతనైతే అన్ని తెచ్చిపెట్టండి, లేదంటే ఇంట్లో నోరు మూసుకొని కూర్చోండి. ప్రజలే నిర్ణయిస్తారు రేపు మీ బతుకులు. కానీ ఒక్కనాడు ఏ తక్కువ పడినీయలే నిన్న రైతులకు, నీళ్ళ కాడ కానీ కెనాల కాడ కానీ ఏది కూడా ముందు చూపుతో నడిచినాం మేమంతా. మేము చెప్పేది గదే చెప్తున్నాం అంతే. ముందు చూపు చూసుకోండి. మాకు మా మక్తల్ తాలూకా డెవలప్ కావాలి, మా నారాయణపేట జిల్లా డెవలప్ కావాలి, అది మేము కోరుకునేది. పెద్ద మనుషులు ఒట్టిగా చేసిపోలేదు డీలిమిటేషన్ టూ థౌజండ్ నైన్లో మక్తల్ని మా నారాయణపేట రెండు తాలూకాలు పుణ్య ఒట్టిగా చేసిన అనుకుంటున్నా మీరు? వెనుకబడ్డ తెలంగాణలో మాకు నారాయణపేట చాలా వెనుకబడ్డది, మక్తల్ వెనుకబడ్డది. రెండు తాలూకాలు చేస్తే డెవలప్మెంట్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ పైసలు వస్తాయని ఉద్దేశంతో చేసిండు సార్. ఇంత దురదృష్టంతో చేసిండు మా పెద్ద మనుషులు. అదే దురదృష్టంతో మేము పనిచేస్తాం ఈరోజు. ఆ రైతులకు ఎరువుల గురించి మొన్న జేడీ గారితో మాట్లాడితే ఏమన్నాడు, ఒక మక్తల్ మండలానికి ఐదు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులు సరిపోతుంది సార్ అని మాట్లాడాడు. ఎక్కడ సార్ ఐదు వందల మెట్రిక్ టన్నులు? ఏడున్నాయి సార్ మీ ఐదు వందల మెట్రిక్ టన్నులు? ఈరోజు నేను నిన్న తీసుకున్నా కదా, మొత్తం డీటెయిల్ తీసుకున్నా, మొత్తం సింగిల్ విండోల నుంచి హాకాల నుంచి ఆగ్రోస్ నుంచి మొత్తం తీసుకుంటే వచ్చింది మనకు నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు మాత్రమే. దాంట్లో వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసింది ఎంత తెలుసా? మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మెట్రిక్ టన్నులు. అంటే మిగతా ఎంత రావాలి? ఇంకా దాదాపు రెండు వేల మెట్రిక్ టన్నులు రావాలి సార్ మక్తల్ మండలానికే. అంటే ఒక ఎకరాకి ఎంత ఎరువు వేయాలి అని అవగాహన ఉందా కనీసం?
లేదు. ఎకరాకి ఎన్ని సంచులు యూరియా పడుతుంది పొద్దు ముందు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అనేది తెలుసా ఎవరికన్నా? అగ్రికల్చర్ జేడీ గారికో లేకపోతే మా మంత్రి గారికో ఉన్న పెద్దలకో దయచేసి ఎరువుల కొరత తీర్చండి. ఇంతవరకు ఎక్కడ చూడలే ఇట్లాంటి అరాచకాలు చూడలేదు, ఇట్లాంటి రాక్షస పాలన చూడలేదు. ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు అనడం, చేసేది మటుకు శూన్యం. ఇది వీళ్ళు చేస్తున్న తతంగం కాంగ్రెస్ పార్టీ. ఏమన్నా కేంద్రమే చెప్తారు. కేంద్రం కేంద్రం అంటే మేము టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కూడా కేంద్రం ఉండే కదా, ఇదే నరేంద్ర మోడీ ఉండే కదా, వేరెవరు లేకుండే కదా, అప్పుడు ఎట్లొచ్చింది యూరియా మాకు? తెలివి కావాలి సార్, ఆ తెలివి లేదు మీకు. వేరే రాష్ట్రాల పోంటే అయితే బఫర్ స్టాక్ ఉంటుంది, ఆ బఫర్ స్టాక్ మొత్తం కేసీఆర్ గారు తెచ్చి దింపేది ఇక్కడ, వ్యాగన్లు వ్యాగన్లు తెచ్చి జడ్చర్లలో దింపేది యూరియాని కళ్ళతో చూసినాం మేము. ఈరోజు కొడంగల్ లిఫ్ట్ గురించి మాట్లాడితే దాని గురించి ఏమో మాట అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నాం. మేమెందుకు కలిగిస్తాం సార్ అభివృద్ధి ఆటంకంగా? అభివృద్ధిని ఆకాంక్షించేదే చిట్టెం కుటుంబం. ఎంతమందికి రైతులకు ఎంతమంది రైతులకు నీళ్ళు ఇవ్వాలి, ఎంతమంది రైతులకు కాపాడుకునేదే చిట్టెం కుటుంబం చేసే పని. ఎందుకంటే వాళ్ళు కూడా రైతులే కాబట్టి. ఈరోజు భూములకు పైసలు ఎందుకు ఇస్తలేరు సార్? ఒకరితో ఒక రేటు, ఒకరితో ఒక రేటా? ఇప్పుడు అదే నల్గొండల ఇరవై నాలుగు వేల నరిస్తు ఇరవై నాలుగు లక్షల నరిస్తున్నారు కదా, ఇక్కడ మనకెందుకు ఇయ్యరు? మన రైతులకు ఎందుకు ఇయ్యరు భూమి ఇచ్చేటోళ్ళకి? అది అడిగేసరికి మార్చేస్తారు. మళ్ళీ ఇవాళ పేపర్లో చూసిన ఆర్డీఓ గారు స్వచ్ఛందంగా రావాలంట రైతులు. ఎవడు వస్తాడు సార్ నువ్వు ఇచ్చే పద్నాలుగు లక్షలకి? వస్తాడు ఎవడన్నా? ఆడనేమో ఇరవై నాలుగున్నర లక్షలు, ఇక్కడ పద్నాలుగు లక్షలు. ఇదా మీరు చేసేది ఇది. మళ్ళీ ఇవాళ పేపర్లో చూసిన ఆర్డీఓ గారు స్వచ్ఛందంగా రావాలంట రైతులు. ఎవడు వస్తాడు సార్ నువ్వు ఇచ్చే పద్నాలుగు లక్షలకి? వస్తాడు ఎవడన్నా? ఆడనేమో ఇరవై నాలుగున్నర లక్షలు, ఇక్కడ పద్నాలుగు లక్షలు. ఇదా మీరు చేసేది ఇది. ఇదానా మీరు నడిపేది? అందరికి ఒకటిలాకి ఎందుకు చేయరు? అంటే వాళ్ళు తెలంగాణ, మనమేమో పాకిస్తాన్ వాళ్ళం, వాళ్ళేమో వేరే దేశం వల్ల, వాళ్ళు నల్గొండ వాళ్ళు. మనకు వాళ్ళకి ఎందుకు ఈ వ్యత్యాసం? అందుకే దయచేసి ఏదున్నా సమానంగా చూడండి. రైతులు అంటేనే దేశానికి వెన్నుముక. ఆ వెన్నుముకని గిట్లా మీరేమని చేస్తే మీరే కుప్పకూలిపోతారు, కానీ వేరే వాళ్ళకి ఎవరికి ఏం కాదు సార్. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ముందర నడవాలి. మేము అనాలనుకుంటే చాలా అంటాం సార్, చాలా అనుకుంటాం. అది కూడా సాక్ష్యాలతో పాటు మేము ముందరకు వస్తా తప్పకుండా. ఎండగట్టకపోతే నా పేరు రామ్మోహన్ రెడ్డి గారు. ఇట్లాంటి వాళ్ళని అందరినీ ఇన్ని రోజులు నా మంచితనం చూసిండ్రు, ఇప్పటి నుంచి నా రాజకీయం చూస్తారు. ప్రతిదీ నేను ఏ విధంగా ఉండాలో ప్రతిపక్షంగా కూడా చూస్తారు. ధన్యవాదాలు.